దేవా విషయంలో త్రిపురతో ఛాలెంజ్ చేసి మరీ ఆదిత్యతో పెళ్లికి ఒప్పుకున్న మిథున. ఒక్కసారిగా ఆ కథలో ఊహించిన మలుపే జరగబోతోంది రేపటి ఎపిసోడ్లో. త్రిపుర మిథున ఇంటికి వచ్చింది కాబట్టి తన మనసు మార్చి ఆదిత్యతో పెళ్లి చేయాలని అనుకుంటుంది. అయితే మిథున మాత్రం వచ్చినప్పటి నుంచి దేవా గురించి, దేవా కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. శారదమ్మ అలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే, అంటే నా కొడుకును నాకు దూరం చేయకు, నన్ను చనిపోయేలాగా చేయకు అన్న మాటలే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు శారదమ్మ అందరూ కలిసి భోజనం చేస్తున్నప్పుడు మిథున గురించి నాలుగు మంచి మాటలు చెప్తుందనమాట. అలాంటి అమ్మాయి కోడలుగా రావాలి అంటే అదృష్టం చేసుకుని ఉండాలి, ఆ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇంటికున్న కలంతా పోయినట్టుగా అనిపిస్తుంది అని. మిథునేమో అందరూ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మిథున ఒంటరిగా కూర్చొని దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే దేవా కూడా మిథున గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. నేను తన జీవితాన్ని నాశనం చేశానా, నా ఆవేశంతో కోపంతో తన జీవితాన్ని నాశనం చేశానా, అమ్మ చెప్పింది నిజమేనా అంటూ ఆలోచనలో పడతాడు. కానీ ఇక్కడ త్రిపుర ప్లాన్ ఏంటి అంటే ఆదిత్యతో పెళ్లి చేయాలి ఎలా అయినా సరే, తన మనసు మారకముందే అని అనుకుంటుందన్నమాట. అయితే అదే సమయంలో మిథునకి ఒక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ కూడా ఏంటంటే దేవాకి యాక్సిడెంట్ అవుతుంది పురుషోత్తం దగ్గర నుంచి వచ్చే సమయంలో. గాయాలతో పడిపోయి ఉన్న దేవా ఫోన్ నుంచి అదృష్టవశాత్తు మిథునకే కాల్ వెళ్తుందన్నమాట. ఇక దేవా అరుపులు విన్న మిథున ఒక్కసారిగా భయపడిపోయి ఏమైందండి ఏమైందండి అని అంటూ ఉంటే, దేవాకి దెబ్బలు తగులున్నాయి కదా బాగా, అమ్మ అమ్మ అంటూ ఉంటే ఇంకా దేవా ఉన్న చోటుకి వెళ్ళిపోతుంది. అర్ధరాత్రిలో కూడా వెళ్ళి ఇంటికైతే తీసుకుని వస్తుంది ఎవరూ చూడని సమయంలో. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే మిథున అలా దేవాకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. గాయాలకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ, తనకి జ్వరం ఎక్కడ వస్తుందో అని తన దగ్గరే కూర్చొని ట్యాబ్లెట్ వేసి తడిగుడ్డ పెడుతూ అలా ఉంటుందన్నమాట. అయితే ఇంతలో వాళ్ళ నానమ్మ వచ్చి మాట్లాడుతుంది. వాళ్ళ నానమ్మ రావడము, అలాగే మిథున అక్కడ ఏమైనా గొడవ జరిగిందా అమ్మ, నువ్వు అసలు రానని చెప్పావు, నా భర్తను మార్చుకుంటానన్నావు, కానీ ఏమైంది అంటే, అప్పుడు లేదు నానమ్మ ఇలాగా దేవా వాళ్ళ అమ్మ ఇలా మాట్లాడారు, ఆమె ఇబ్బంది పెట్టడం కష్టపెట్టడం నాకు ఇష్టం అని అనిపించలేదు, దేవా మనసు మార్చుకొని నా భార్య నాకు కావాలి అని వచ్చిన రోజే వెళ్తాను అని చెప్తుందనమాట. అయితే ఇక ఆమెను పంపించేస్తుంది. మరలా దేవా దగ్గరికి వెళ్తుంది మిథున. మరలా ఇంతలో త్రిపుర వస్తుంది. త్రిపుర వచ్చి ఆదిత్యతో పెళ్లికి ఒప్పుకోమని చెప్తుంది. అయితే ఏంటి వదిన, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా, పెళ్ళైపోయిన దానికి మళ్ళీ పెళ్ళి అంటున్నారు ఏంటి మీరు అంటే, ఆ రౌడీ నువ్వు రౌడీతో జరిగింది పెళ్ళి అనుకుంటున్నావా అంటే, వదిన అలా మాట్లాడకండి, ఎంతైనా నా భర్త అంటే నువ్వు అనుకుంటున్నావు, వాడు నిన్ను అనుకోవడం లేదు కదా, సరే నువ్వు అంతగా నమ్మకంగా చెప్తున్నావు కాబట్టి ఈ పెళ్ళి ఒప్పుకో, నీ భర్త నీ కోసం వస్తాడో లేదో చూద్దాం, ఈ పెళ్ళి వచ్చి ఆపుతాడో లేదో చూద్దామని త్రిపుర చెప్పడంతో ఇక మిథునకి కోపం వస్తుంది. ఖచ్చితంగా నా భర్త నా కోసం వస్తాడు, నా భర్త నా కోసం వస్తాడో అని నిరూపించడం కోసమైనా ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటాను అని ఆదిత్యతో పెళ్ళికి ఒప్పుకుంటుందన్నమాట.
మరి ఏ నమ్మకంతో అయితే మిథున దేవా విషయంలో ఛాలెంజ్ చేసిందో తెలియదు, కానీ దేవా మీద అంత నమ్మకంతో చెప్తుందన్నమాట, ఖచ్చితంగా నా భర్త వస్తాడు, నన్ను తీసుకుని వెళ్తాడు, ఈ పెళ్ళిని ఆపేస్తాడు అని. మరి త్రిపురతో చేసిన ఛాలెంజ్లో మిథున గెలుస్తుందా? దేవా మనసు మార్చుకొని మిథునని తీసుకుని వెళ్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో జరుపుకుందాం. ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్ అయితే ఇది. ఆల్రెడీ తమిళ్లో జరిగిన స్టోరీ సక్సెస్ఫుల్గా రన్ అయింది ఈ సీరియల్. మన తెలుగులో కూడా చిరుగాలి వీచినే అనే పేరుతో వచ్చింది. మరి ఇప్పుడు మనకు తెలుగులో ఇలా డబ్ అవుతుంది. స్టోరీ అయితే అదిరిపోతూ ఉంది, రాను రాను రోజుల్లో సూపర్గా.